చిత్తూరు జిల్లా కుప్పం దివంగత ముఖ్యమంత్రి ఎన్టీయార్ వర్ధంతిని పురస్కరించుకుని కుప్పం పట్టణంలోని ఎన్టీయార్ విగ్రహం వద్ద నిర్వహించారు. ఈ సందర్భంగా ఎన్టీయార్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఆర్టీసీ వైస్ చైర్మన్ మునిరత్నం మాట్లాడుతూ పేద ప్రజల కోసం దివంగత ముఖ్యమంత్రి ఎన్టీయార్ అనేక సేవలు చేశారని కొనియాడారు. కూటమి ప్రభుత్వ పాలనలో ప్రజలందరూ సంతోషంగా ఉన్నారని తెలిపారు. ప్రజల సంక్షేమం కోసం ఎన్టీయార్ అనేక పథకాలను అమలు చేశారన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు డాక్టర్ సురేష్ బాబు, రాజ్ కుమార్, గోపీనాథ్, సత్యేంద్ర, శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
ఆఖరి సమయాల్లో ఆయనకి కష్టాలు వచ్చేదానికి లక్ష్మీపార్వతి గారి కారణమైతే దాన్ని కూడా పదవి పోతుందని చెప్పి మనలాంటి వాళ్ళు అయితే ఏం చేసేవాళ్ళు? లక్ష్మీపార్వతి
ఇంకా కావాలంటే వేసుకో. వేస్ట్ చేయొద్దంట.
పోయిన దేశాలు విదేశాల్లో కూడా పోయినా కూడా తెలుగు వారంటే ఒక గుర్తింపు ఉంది. ఆ గుర్తింపులో మొట్టమొదటిగా నేను నటించిన సినిమాలు, ఆ రోజు స్టార్ట్ చేసిన సినిమా ఈ రోజు కూడా బాహుబలి నుంచి కూడా మొత్తం తెలుగు వారి ఖ్యాతి అనేది, తెలుగు వారి యొక్క సత్తా విదేశాల్లో కూడా చాటుతున్నారు. కాబట్టి ఆయన జీవిత చరిత్ర గురించి మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ పిఎస్ మురళీధర్ గారు ప్రతిసారి తెలియజేస్తారు. అయినా మనం తెలుసుకోవడానికి విషయాలు కూడా చాలా ఉంటాయి. ఆయన మొట్టమొదటిగా ఆయన జీవిత చరిత్ర గురించి, నందమూరి తారక రామారావు గారి గురించి పూర్తిగా ఆయనకి సమయం ఏమీ లేదు, ఆయన ఇష్టం మొత్తం కూడా ఆయన
తెచ్చినాడు, సన్నీళ్ళు స్నానం చేసినాడు. అన్ని గంటలకే చేసినట్టు చేసి మేము అక్కడ అప్పట్లో ఎంత చిన్న పిల్లోళ్ళు ఆయన వెనకాల జైలు కొట్టుకుంటూ తిరిగేవాళ్ళం. అటువంటి సమయంలో కూడా ఆయన ఎంత క్రమశిక్షణతో పార్టీని నడిపించినాడంటే అంత బాగా చేసినటువంటి వ్యక్తిని మనము ఫాలో అయ్యే పార్టీలో మనం ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనం క్రమశిక్షణ అనేది చాలా అవసరం. ఆ అవసరాన్ని కొందరి ద్వారా నేర్చుకోవాల్సిన అవసరం కూడా ఉంది. దానికి ఉదాహరణగా మన మున్నత్మన్న గారు ఉన్నారు, డాక్టర్ సురేష్ గారు ఉన్నారు, అదేవిధంగా చాలామంది మనకి ఇక్కడ ఉన్నారు. వారి ద్వారా ఆ క్రమశిక్షణని ఫాలో అయినప్పుడు మనం కూడా కొద్దిగా మార్పులు తెచ్చుకోవచ్చు మన జీవితాల్లో.
అదేవిధంగా వాళ్ళ నాన్నగారికి ఆయన చదివించేది కష్టమైనప్పుడు వాళ్ళ పెదనాన్నగారే ఆయన్ని చదివిస్తారు. వాళ్ళు ఆయన చదువు కోసం విజయవాడకే కాపురం మార్చుకొని విజయవాడలోనే ఉంటూ ఆయన ఆంధ్ర లయోలా కాలేజీలో బిఏ కూడా కంప్లీట్ చేసి చాలా బ్రహ్మాండంగా, అంటే ఎన్టీఆర్ యొక్క స్పెషాలిటీ ఏమి, ఆయనకున్నటువంటి పట్టుదల. పట్టుదల అంటే ఏమిటి, ఆయన ఏదైనా అనుకుంటే అది జరిగేంత వరకు వదలకుండేటువంటి గుణం. ఇది చాలా పెద్ద గుణం, నాలో లేదు ఆ గుణం. అనుకుంటాం, ట్రై చేస్తాం, మళ్ళీ వదిలేస్తాం. కానీ అట్లా కాదు, ఆయన అనుకునింది ఎన్ని కష్టాలు వచ్చినా, ఎంతమంది వ్యతిరేకించినా ఆయన మనసుకి ఇది కరెక్ట్ అనిపిస్తే దాన్ని సాధించేంత వరకు ఎంతకైనా తెగించి పనిచేసేటువంటి మనస్తత్వం ఆయనది. రెండవది క్రమశిక్షణ. క్రమశిక్షణ అంటే ఏంటి, జీవితంలో ఏ విధంగా మనం నడుచుకోవాలి. ఒక టైం, ఇప్పుడు 8 గంటలకు ప్రోగ్రాం అంటే కరెక్ట్గా 7:45కే అక్కడికి వెళ్ళిపోయి టైం ప్రకారం ఉండడం. మీకు తెలుసు, ఆయన ప్రవేశించినప్పుడు సినిమా.
వస్తూ ఉంటాం, మన 20, 50 అయిందో, 100 అయిందో, 80 అయిందో, దాన్ని పోయి తీసుకుంటే కూడా పక్కలో ఉండేవాడు ఏమనుకుంటాడో అని వేరే ఫీలింగు. మనకు తీసుకోవాలా మన చిల్లర మనము అని ఉంటే కూడా ఏదో 5 రూపాయలు 10 రూపాయలు వచ్చేసి, కానీ దాన్ని తీసుకుంటే పక్కలో ఉండేవాడు ఏమన్నా ప్రిస్టేజ్గా ఫీల్ అయిపోతారేమో అనే విధంగా మనము అనుకుంటాం. కానీ ఆయన అంత ఖచ్చితంగా చేసినటువంటి వ్యక్తి. ఆయనతో పాటు మేము కొన్ని రోజులు ప్రయాణం కూడా చేయడం జరిగింది. ఆయన కుప్పం వచ్చినాడు. కుప్పం వచ్చినప్పుడు ఆయన పిడిది వచ్చి R&B guest house అప్పుడు ఉండింది, అదే R&B పక్కన పంచాయతీరాజ్ సిబి రోడ్లో పంచాయతీరాజ్ గెస్ట్ హౌస్లో దిగడం జరిగింది. ఆయన అక్కడ తెల్లవారి 3 గంటలకే లేచింది స్నానం. అప్పటికప్పుడే ఆయనకు అప్పుడే పాలు ఉండాలి, పెద్ద చెంబులో ఒక పాలు. అది అయితేనే భోజనం ఏమన్నా అంటే నాటుకోడి, క్లీన్గా ఒక నాటుకోడి. ఆయన ఎవరిని కొంచెం దగ్గర కూడా చేర్చడు, బాగా నీట్గా భోజనం చేసి ఆయన మేము బయట నిల్చు వర్ధంతిని మనము మన ప్రియతమ నేత నట సార్వభౌముడుగా పేరు తెచ్చుకున్నటువంటి ఎన్టీ రామారావు గారిని స్మరించుకుంటూ చేస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ఆయన్ని స్మరించుకునేటప్పుడు ఆయన గురించి చెప్పాల్సిన అవసరం కూడా ఉంది. ఆయన చేసినటువంటి నటనలో ఎన్నో అద్భుతాలు సృష్టించినటువంటి వ్యక్తి, అది మునిరత్నన్న గారు చెప్పడం జరిగింది. దాంతో చిన్న ఉదాహరణగా అడవి రాముడు అనే సినిమాని చాలామంది చూసింటారు. అడవి రాముడు సినిమాలో ఆయన జయప్రద, ఒక శ్రీదేవి, జయసుధ వాళ్ళిద్దరూ చేసినటువంటి వాళ్ళతో నటించడం అంటే వాళ్లకు చాలా భయం వేసిందంట ఆయనతో నటించేదానికి. కానీ ఆయన వాళ్ళకు ధైర్యం చెప్పి నటించే విధంగా మధుమలై అడవుల్లో ఆ సినిమాని ఏనుగులుగా పెట్టి తీసిన సినిమా. ఆ సమయంలో ఆయన అన్న చెప్పినట్టుగా ఆయన చాలా
సంవత్సరాలు జరిగింది. తెలుగు వారందరికీ కూడా ప్రపంచంలో ఎక్కడ ఏ దేశంలో ఉన్నా కూడా నందమూరి తారక రామారావు గారి మరణం ఆ రోజు అందరినీ కూడా కలిచివేసింది. అటువంటి మహానుభావుడు, యుగ పురుషుడు నందమూరి తారక రామారావు నట సార్వభౌమ. ఆయన గురించి అనేక బిరుదులు ఉన్నాయి, ఎవరికి అన్ని పేర్లు లేవు. నందమూరి తారక రామారావు ఒక సినిమా రంగం, కళారంగమే కాకుండా ఒక రాజకీయంలో కానీ, అభివృద్ధిలో కానీ, సేవా కార్యక్రమాల్లో కానీ, వ్యక్తిగతమైనటువంటి జీవితం యొక్క ఆదర్శాలు కానీ ప్రతి ఒక్కరిని కూడా ఎప్పటికీ సూర్య చంద్రాదులు ఉండేంత వరకు తెలుగువారి గుండెల్లో ఎప్పుడు నిలిచి ఉండేటువంటి వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఆయన ఈరోజు పార్టీలకు అతీతంగా అందరూ కూడా ఇక్కడ ఎన్టీఆర్ అభిమానులు, ఎన్టీఆర్ను చూసి ఒక రకంగా అందరూ కూడా సమ్మోహితులైనటువంటి వ్యక్తులు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, తెలుగువారు, సినిమా రంగం వారు అందరూ కూడా ఈరోజు ఆయన్ని నివాళులు అర్పిస్తున్నాం. నందమూరి రామారావు గారి జీవిత చరిత్ర ఎప్పుడు పుట్టాడు, ఎప్పుడు పెరిగారు అనేది అది మామూలుగా అందరూ చెప్తానే ఉంటాం. కానీ ఆయనలో ప్రత్యేకత ఏమిటి, ఎట్లా ఆయన వేరే వాళ్ళకంటే తేడా, ఆయన వ్యక్తిగతంగా వ్యక్తిగా ఆయన పుట్టినది ఒక చిన్న వ్యవసాయ కుటుంబంలో ఒక మారుమూల గ్రామం నిమ్మకూరు అనేటువంటిది చిన్నది, ఒక 50-60 ఇండ్లుగా ఉంటుంది ఆ ఊరు. అటువంటి చిన్న పల్లెటూరులో పుట్టి, ఒక వ్యవసాయ కుటుంబంలో పుట్టి అనేక కష్టాలు కూడా ఆయన అనుభవించారు. ఆయన పాల వ్యాపారం చేయడం కోసం నిమ్మకూరు నుంచి విజయవాడకు సైకిల్లో పాలు క్యాన్లు తగిలించుకొని పోయి విజయవాడకు రోజు పోయి.
విష్ణువు, శివుడు, బ్రహ్మ వీళ్ళు ముగ్గురు మన పార్టీలో ఎన్టీ రామారావు గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా లోకేష్ గారు ఉంటారు. వీళ్ళు ముగ్గురిని కలిపిన శక్తి మన నారా భువనేశ్వరమ్మ. అది ఆల్రెడీ మీ అందరికీ తెలిసిందే, అందులో ఏం అనుమానం లేదు. భువనేశ్వరమ్మ వీళ్ళందరికంటే ఒక శక్తిగా వీళ్ళు ముగ్గురిని కలిపితే ఒక ఎవరైతే శక్తి అవుతుందో దుర్గమ్మ, ఆమె మన భువనేశ్వర్ గారు. బట్ మన పార్టీ విషయానికి, ఆంధ్రప్రదేశ్ చరిత్ర విషయానికి వస్తే మన ముగ్గురు త్రిమూర్తుల్లో నందమూరి తారక రామారావు గారు శివుడి లాంటి వాడు.
ఆయనకు తారతమ్యాలంటూ ఏముండవు. పేదవాడు, డబ్బున్నవాడు, డబ్బు లేనివాడు, బాగా లగ్జరీస్ అలవాటు అవటం కానీ, లేదంటే కింద నేల మీద పడుకోబడిన శివుడు ఏ విధంగా అయితే శ్మశానంలో ఉంటాడో అదేవిధంగా నందమూరి తారక రామారావు గారు కష్టాలు వచ్చినప్పుడు రోడ్డు మీద పడుకోవడానికైనా రెడీ, గుడిసెలో పడుకోవడానికైనా రెడీ, ప్రజల కోసం ఏ కష్టాన్ని ఎదుర్కొనేదానికి ఎప్పుడు రెడీగా ఉండే మహోన్నతమైన శివుడి లాంటి ఒక గొప్ప అంశతో పుట్టినవాడు మన నందమూరి తారక రామారావు గారు. అంతేకాకుండా ఆయన భోళాశంకరుడు అంటారు కదా, ఆ విధంగా ఆయన ఎవరినైనా నమ్మితే, అంటే ఆయన ఎవరినైనా నమ్మితే వాళ్ళ కోసం ఎంతటికైనా తెగించి వాళ్ళని కాపాడుకునే ప్రయత్నం చేసే వ్యక్తుల్లో ముందు వరుసలో మన తారక రామారావు గారు.
ఏమంటే సిగరెట్ ఆయనకు చాలా టెన్షన్ అయిపోయి అక్కడ చాలా చలిగా ఉంటుంది మధుమలై అడవుల్లో. ఆయన పోయేది, షూటింగ్ చేసేది, వచ్చి ఎవ్వరికి కనబడకుండా ఒక రూమ్లో ఉండి సిగరెట్ తాగేవాడంట ఆయన. ఆ సిగరెట్ కూడా అతని అటెండర్ దగ్గర పోయి సిగరెట్, అప్పట్లో ఈ ఐటీసీ సిగరెట్ ప్యాకెట్ వచ్చి 10 రూపాయలు, 8 రూపాయలు 25 పైసలు అంట. ఆయన 10 రూపాయలు ఇచ్చినాడంట అతని దగ్గర. 10 రూపాయలు ఇచ్చి సిగరెట్ ప్యాకెట్ తెమ్మంటే అతను ఏం చేసినాడు, వచ్చి సిగరెట్ ప్యాకెట్ ఆయన రూమ్లో పెట్టేసి ఆ చిల్లరని జోబులో వేసుకొని వెళ్ళిపోయినాడు. ఆయన వచ్చి రూమ్లో చూసి సిగరెట్ ప్యాకెట్ని, ఏ చిల్లర ఎక్కడా, 1 రూపాయ 25 పైసలు ఇందుకు, ఆ చేంజ్ ఎక్కడ, అతను ఎక్కడ పోయినాడు, పెద్దగా రాద్ధాంతం చేసినాడంట. వీళ్ళు భయపడిపోయి ఏం జరిగిపోయిందో అని అక్కడున్న వీళ్ళందరినీ కూడా పిలిపించినాడు డైరెక్టర్. అప్పుడు దానికి రాఘవేంద్రరావు గారు, దాన్ని సూర్యనారాయణ సత్యనారాయణ గారు ప్రొడ్యూసర్స్, వాళ్ళంతా కూడా భయపడిపోయి పరిగెత్తి వచ్చి నిలబడి ఏం జరిగింది ఏం జరిగింది అని అడిగితే, నాకు చిల్లర ఇవ్వలేదు అతను. ఏమరా ఈయన ఇంత కన్ఫ్యూజ్గా ఉన్నాడే, 1 రూపాయి 25 పైసల కోసం ఇంత పట్టాడతాడే అని మాట్లాడితే ఆయన చెప్పిండేది ఏమంటే, అయ్యా పొదుపు అనేది చాలా ఇంపార్టెంట్, ఇంకోటి వచ్చి నిజాయితీ అనేది ఇంకా ఇంపార్టెంట్. నా దగ్గర అతను వచ్చి అన్న ఇంత మిగిలింది, నేను దీన్ని తీసుకుంటాననో ఏదో చెప్పింటే అది పద్ధతి. నేను అతని దగ్గర 1 రూపాయి నేను ఆశించను, కానీ నా డబ్బు అనేది నేను ఎక్కడ కానీ వదిలే ప్రసక్తి లేదు, ఒక్కరిది ఎదురు చూడను అని ఎంత పెద్ద మాటలు చెప్పినాడంటే దాన్ని మనం చాలా తీసుకోవాల్సిన అవసరం ఉంది. మనం ఏం చేస్తాం?
ఈ ప్రపంచాన్ని విడిచిపెట్టి దాదాపు 29 సంవత్సరాలు అయినా ఇంకా ఆయన గురించి కోట్ల మంది ప్రపంచవ్యాప్తంగా ఆయన పుట్టినరోజు కానీ ఆయన చనిపోయిన రోజును కానీ ఘనంగా జరుపుకోవటమే కాకుండా ఆయనని స్ఫూర్తిగా తీసుకుని వాళ్ళ జీవితాలని బాగు చేసుకునే దానికి ఆయన్ని ఒక స్ఫూర్తిగా తీసుకుని ఎంతో మంది ముందుకు వెళ్ళటం అనేది నిజంగా ఆయన జీవితంలో ఆయన చేస్తున్న మంచి పనులకు అది నిదర్శనం అని చెప్పి ఆయన యొక్క నాయకత్వానికి కానీ ఆయన యొక్క గొప్పతనానికి కానీ నిజమైన నివాళి ఈరోజు మనం అర్పిస్తున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, నందమూరి తారక రామారావు గారు మామూలుగానే ప్రపంచంలో బహు అరుదుగా ఉంటారు అలాంటి నాయకులు, అలాంటి వ్యక్తులు. ఎందుకంటే ఆయన పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు ఏ రంగంలో అయితే ఆయన అడుగు పెట్టాడో ప్రతి రంగంలో కూడా టాప్లోకి రావడం లేదంటే ఆకాశానికి అందుకోవడం అనేది చాలా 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 అరుదుగా జరిగే సంఘటనలు. ఒక వ్యక్తి ఒక విషయంలో బాగా ప్రావీణ్యం ఉండొచ్చు, ఇంకొక ఫీల్డ్లో ఎంటర్ అయినప్పుడు ఫెయిల్ అవుతూ ఉంటారు, లేదంటే అందులో టాప్ చేరుకోకపోవచ్చు, ఒక యావరేజ్గా చేస్తుంటారు. కానీ నందమూరి తారక రామారావు గారు ఆయన పుట్టినప్పుడు స్కూల్లో కావచ్చు, చదువుకునేటప్పుడు కాలేజీల్లో కావచ్చు, దాని తర్వాత నాటక రంగంలో కావచ్చు, దాని తర్వాత ఆయన సినిమాలోకి ఎంటర్ అయిన తర్వాత కావచ్చు, దాని తర్వాత రాజకీయాల్లో కావచ్చు, కుటుంబ పరంగా కావచ్చు, ఏ విషయంలో అయినా తీసుకుంటే ప్రజల దగ్గర మన్ననలు పొందడంలో కావచ్చు, ఒక నట సార్వభౌముడిగా ప్రపంచవ్యాప్తంగా అభిమానుల్ని చూరగొనటంలో కావచ్చు, పౌరాణిక పాత్రలు చేయడంలో కావచ్చు, లేదంటే మామూలు సాధారణ కుటుంబ పాత్రలు పోషించడంలో కావచ్చు, రాజకీయంగా కావచ్చు, ఏ రంగంలో తీసుకున్నా, కుటుంబ పరంగా తీసుకోండి, ఏ రంగంలో తీసుకున్నా కూడా ఆయనను మించిన వాళ్ళు ఈ ప్రపంచంలో ఉండరేమో అనే విధంగా ఆయన తన బాధ్యత నిర్వర్తించారంటే ప్రపంచంలో నాకు తెలిసి ఎవరికీ దక్కని ఒక గొప్ప గౌరవం మన ప్రియతమ నేత నందమూరి తారక రామారావు మాత్రమే దక్కిందని చెప్పి ఆయన అభిమానులుగా, ఆయన శిష్యులుగా, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా మనమందరం ఉండటం కూడా మనందరి యొక్క అదృష్టంగా మనందరూ భావించాలని చెప్పి కూడా సందర్భంగా తెలియజేస్తూ, నేను ఎప్పుడూ చెప్తూ ఉంటా, మన పార్టీకి